MS ninety nine టీవీకి స్వాగతం.
కర్నూలు జిల్లా యోగా సంఘం ఎన్నికలు ఏకగ్రీవం. కర్నూలు జిల్లా యోగ సంఘం ఎన్నికలు ఆదివారం కర్నూలు నగరంలో కృష్ణానగర్లో ఉన్న జిల్లా యోగ సంఘం కార్యాలయంలో నిర్వహించారు. ఈ ఎన్నికలలో జిల్లా సంఘం చైర్మన్గా దండు లక్ష్మీకాంతారెడ్డి, అధ్యక్షుడిగా అవినాష్ శెట్టి, కార్యనిర్వాహక అధ్యక్షురాలిగా డాక్టర్ ఎస్ ముంతాజ్ బేగం, ప్రధాన కార్యదర్శిగా కురువ మునుస్వామి, కోశాధికారిగా కుమ్మరి విజయ్ కుమార్, ఉపాధ్యక్షులుగా M V Saikrishna, B Srinivasulu, M Sasidhar, A Brahmanandareddy, సంయుక్త కార్యదర్శులుగా లోకేష్, విజయభాస్కర్ రెడ్డి, దండు విద్యాసాగర్, కేశవ, కార్యవర్గ సభ్యులుగా నాగ గణేష్, శ్రీనివాసులు, టి లక్ష్మీకాంత్, కె విశ్వతేజ, రోజామణి, రవిలు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు రిటర్నింగ్ అధికారి అడ్వకేట్ శ్రీనివాసులు ప్రకటించారు. జిల్లా ఒలింపిక్ సంఘం కార్యదర్శి ఒలింపిక్ సంఘం నుంచి అబ్జర్వర్గా వ్యవహరించగా, జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ నుంచి ఎన్నికలకు పరిశీలకులుగా అథ్లెటిక్స్ శిక్షకుడు కాశీరావు, రాష్ట్ర యోగా సంఘం నుండి ఎన్నికల పరిశీలకులుగా ఈశ్వర్ నాయుడులు వ్యవహరించారు. ఈ సందర్భంగా నూతన సంఘం చైర్మన్ దండు లక్ష్మీకాంత్ రెడ్డి, అధ్యక్షుడు అవినాష్ శెట్టిలు మాట్లాడుతూ జిల్లాలో కలిసికట్టుగా యోగా అభివృద్ధికి కృషి చేద్దామన్నారు. యోగా క్రీడాకారుల సంక్షేమానికి ఎన్నికైన ప్రతి సభ్యుడు కృషి చేయాలని పిలుపునిచ్చారు. నూతన కమిటీ నాలుగు సంవత్సరాల పాటు కొనసాగుతుందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషితో యోగాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చిందన్నారు. విశాఖపట్నంలో జరిగిన యోగేంద్ర కార్యక్రమం గిన్నీస్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకోవడం జరిగిందన్నారు. ఈ గిన్నీస్ రికార్డులో తాము కూడా ప్రాతినిధ్యం వహించినందుకు మాకు సంతోషంగా ఉందన్నారు. యోగా ఫెడరేషన్ ఆఫ్ ఇండియా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా గోల్డెన్ జూబ్లీ వేడుకలను ఘనంగా నిర్వహిస్తామన్నారు.
ఆ, ఈరోజు కర్నూలు జిల్లా యోగా సంఘం ఎలక్షన్స్ ఇక్కడ జరగడం జరిగింది. ఆ మొత్తం బాడీ అంతా కూడా ఎన్నుకోవడం జరిగింది. నన్ను యోగా సంఘం జిల్లా యోగా సంఘం చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. ఆ ఈరోజు ఈ కార్యక్రమానికి చాలా మంది రావడం జరిగింది. వాటిలో అందరినీ కూడా సన్మానించి వారికి వారి వారి గురించి ఆ? సూచనలు సలహాలు తీసుకుని ఈ బాడీ ఈ నాలుగేళ్లు ఉంటుంది. వారి వారి సూచన సలహాల మేరకు ఈ బాడీ ముందుకెళ్తుంది. ఈ- ఇప్ప- ఇప్పటి వరకు మనం చెప్పాలంటే యాభై సంవత్సరాలు, ఈ ఈ సంవత్సరంతో యాభై సంవత్సరాలు నిండుతుంది ఈ యోగా సంఘానికి. దీంట్లో మేమందరం కూడా చాలా ఆ, ఓపికగా, చాలా మంచిగా పనిచేస్తూ, యోగాను అభివృద్ధి చేస్తూ, ప్రతి ఇంటికి కూడా దాదాపు యోగాను పరిచయం చేస్తూ పోతున్నాము. అదేవిధంగా ఈ యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా పదకొండో తారీఖు, ఆగస్టు పదకొండో తారీఖు ఆ, రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా స్థాయి పోటీలు జరుగుతుంది. ఆ జిల్లా స్థ- అంటే యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈ ప్రతి జిల్లాలో కూడా రాష్ట్ర ఈ జిల్లా స్థాయి పోటీలు జరిపి, ఈ జిల్లా స్థాయిలో ఎన్నికైన వాళ్ళకి మళ్ళీ రాష్ట్ర స్థాయి పోటీలు జరపడం జరపడం జరుగుతుంది. ఈ విధంగా జిల్లా సంఘంలో ఉన్న సభ్యులందరం కూడా, యోగా సంఘంలో ఉన్న సభ్యులందరం కూడా కృషి చేస్తూ ముందుకెళ్తున్నాం.